నమస్కారం, VVB 9 న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గయ్యపేట మండలం వేదాద్రి పావన కృష్ణానది తీరంన వేంచేసి ఉన్న శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం పంచ నరసింహ క్షేత్రాల్లో ఒకటి. అలాంటి దివ్యక్షేత్రంలో శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి మాలధారులందరూ కలిసి స్వామివారి సన్నిధానంలో పడిపూజ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బృందం వారు స్వామివారికి వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. గాయకుడు భాస్కర స్వామి కోదాడవారి తనయ సుస్వరంతో పాటలు పాడగా స్వాములందరూ నృత్యం చేసి స్వామివారి సన్నిధిలో తన్మయత్వం చెందారు. భజన అనంతరం స్వాములందరికీ భిక్ష ఏర్పాటు చేయడం జరిగిందని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దీక్షా స్వాముల కమిటీ వారు తెలిపారు.
ఉత్తరాయణే వసంతఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే నవమ్యాం తదుపరి దశమ్యాం వాసరస్తామావాహయామి. పూర్తే సమావాహ్య పంచోపచారమంత్రైరాసనం పరికల్ప్యామోం లం యం రం వం సూత్రప్రతీర్యాసహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. పుష్పేన ఆసనం పరికల్పయామి. ప్రైషామదీశ ప్రణమ్య ఓం ప్రైషామదీశో విభజా నామనాది యజలాయ నమః. పుష్పమాలికాం సమర్పయామి. తర్వాత గంగాది సర్వతీర్థజలాయ నమః. పుష్పమాలికాం సమర్పయామి. ఇదిగో గంగాది సర్వతీర్థజలాయ నమః. పురోపహారాన్ని నివేదయామి. గంగా సర్వతీర్థజలాయ నమః. నీరాజనం దర్శయామి. శ్రియకాంతాయ
కళ్యాణ నిధయే హృదయార్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవింద జయ నారసింహ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఓం భూహం భువః పూర్వోక్తే వెంకటేన విష్టాయాం అస్యాం సదృ పూర్వోక్తయజమానస్య పూర్వోక్త కర్మణి అగ్నాయాధివీతయే గృణానోऽభిదాతయే.
నామాని జింగిరే చందాగుంసి జంగిరే తస్మాత్
యజస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత.
హరిణీం
సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం
మనసః కామమాతో
వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య
వయస్వే శ్రియధాం యశః
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్నిగ్ధాని చక్రే తవ సమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆనందతే విష్ణాయ పరమం పదం. ఆనంద నీరాజనం సమర్పయా మంత్రపుష్పం సమర్పయామి.